Medak జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బుధవారం కౌడిపల్లి మండలంలోని వెల్మకన్నె గ్రామంలో విస్తృతంగా పర్యటించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేసిన కలెక్టర్ రాహుల్ రాజ్ ఆయన మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా 498 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, దాదాపు 100 కేంద్రాల్లో కొనుగోళ్లు మొదలయ్యాయని తెలిపారు. కేంద్రాల్లోనే ధాన్యాన్ని విక్రయించాలని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. ధాన్యం బిల్లుల చెల్లింపు కోసం ప్రణాళిక సిద్ధం చేశామని, రవాణాకు వాహనాలు సిద్ధంగా ఉన్నాయని స్పష్టం చేశారు. అనంతరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను సందర్శించిన కలెక్టర్ అరగంటపాటు విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులకు లెక్కలు, ఆంగ్లంపై పట్టు సాధించేలా తర్ఫీదు ఇవ్వాలని ఉపాధ్యాయులకు సూచించారు. అలాగే నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పనుల పురోగతిని పరిశీలించి త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
పెట్టాలంటే వాళ్ళు ఏం చెప్తారో, లేదా రైతులు కొట్లాడతారు మాతో, వాళ్ళు పెట్టనియ్యరని వీళ్ళు చెప్తుంటారు.
విజిల్ అవుతుంది అవన్నీ అంటారు, కానీ మేము ఫస్ట్ కస్టమర్
లేదు సార్, అందుకే ఈసారి ఆడ నీట్గా ఉంది, అంత పుల్లు లేదు సార్.
మాకు బండ్లతో ఫస్ట్ మాట్లాడుకున్నా కానీ అవగాహన వస్తుంది అది.
అసలు ఇంట్లో పొల్లు అనేది లేదు.
ఎందుకంటే వాళ్ళు బండ్లు ఏం చేస్తున్నారంటే ఫస్ట్
నిన్న అది ఎత్తినాకనే పోసిన సార్, ఇది నిన్న ఎత్తినాకనే పోసిన.
మీరు బాగానే ఉంది ఇది.
పొల్లు శాతం నిన్ననే పోసిన.
నిన్న పోసింది ఇగో.
ఇది ఎల్లుండి అయితే.
I have and as 22 plus 8 ఎంత? 80. సో 0 ఇక్కడ పెట్టుకున్నాడు, ఇక్కడ 8 క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ నెక్స్ట్ 9 9 81 ప్లస్ ఎంత? ఇక్కడ ఎంత పెట్టిండు? 89. సో ఇక్కడ 8901 వచ్చింది. తర్వాత మనము సెకండ్ ఇది చేసేటప్పుడు ఇక్కడ ఏం పెట్టుకోవాలా? ఇంటూ అంటే క్రాస్ మార్క్ పెట్టుకుంటాం. మనం క్రాస్ మార్క్ అంటే 0 అన్నట్టు అది. సో ఇది పెట్టుకున్నాక నెక్స్ట్ మనం ఏ నెంబర్తో చేయాలి? ఇప్పుడు 8తోని. మళ్ళీ 8 9 8 9 72 అంటే 2 ఇక్కడ పెట్టుకున్నాడు, 7 క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు మనం ఈ పైన చూసుకోవాలి. 8 8 ప్లస్ 7 ఎంత? 64 ప్లస్ 7 ఎంత? 71. సో 1 ఇక్కడ పెట్టుకున్నాడు, 7 మళ్ళీ ఇక్కడ క్యారీ పెట్టుకున్నాడు. మళ్ళీ తర్వాత 8 9 72 ప్లస్ 7 లింటల్ లెవెల్ రాలేదు.
స్టార్ట్ చేసాం.
మరి తొందరగా చేపియండి, పేమెంట్ కూడా పడుతుంది కదా, తొందరగా చేపియండి. స్లో ఉందని వీళ్ళు చెప్పి. సో 1 lakh పడ్డోళ్ళు ఎంతమంది?
4 members.
2 lakhs.
ఇంకా లేదు సార్, అందరిది 18 లెవెల్ వచ్చింది, ఇదే లెవెల్ వచ్చింది సార్.
సో ఇంకా మీకు లింటల్ లెవెల్ రాలేదు.
స్టార్ట్ చేసాం.
మరి తొందరగా చేపియండి, పేమెంట్ కూడా పడుతుంది కదా, తొందరగా చేపియండి. స్లో ఉందని వీళ్ళు చెప్పి.